మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం నాని తనదైన రీతిలో వరుస సక్సెస్ లను సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇప్పుడు ఆయన Vivek Atreya డైరెక్షన్ లో సరిపోదా శనివారం అనే సినిమా చేస్తున్నాడు. ఇక దాంతో పాటుగా Srikanth Odela దర్శకత్వంలో మరొక సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక బలగం వేణు డైరెక్షన్ లో చేయాల్సిన సినిమా క్యాన్సిల్ అయింది కాబట్టి ఇప్పుడు Hit 3 సినిమాని పట్టాలెక్కించే పనిలో బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక రీసెంట్ గా Shailesh కోలన్ ఈ సినిమాలు సంబంధించిన పూర్తి కథను కూడా రెడీ చేసి పెట్టినట్టుగా వార్తలైతే వస్తున్నాయి. మరి ఈ సినిమాలో నితిన్ ను సరికొత్త గెటప్ లో చూపించబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక హిట్ 2 చివర్లో నాని ఎంట్రీ ఇచ్చిన విషయానికి మనకు తెలిసిందే. ఇక అక్కడి నుంచే ఈ సినిమా కథని హిట్ 3కి కన్వర్ట్ చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే హిట్ 3 సినిమాలో నాని తనను తాను మరొకసారి స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకునే విధంగా నటించి మెప్పించబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. చూడాలి మరి ఈ సినిమాతో నాని ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక Srikanth Odela దర్శకత్వంలో చేసిన దసరా సినిమాతో 100 కోట్ల మార్క్ ను రీచ్ అయిన నాని మరోసారి ఈ సినిమాలతో భారీ సక్సెస్ ను అందుకోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక నాని మీడియం రేంజ్ హీరోల్లో టాప్ హీరోగా కొనసాగుతున్నాడు కాబట్టి తను చేసే సినిమాల విషయానికి లో చాలా వరకు కష్టపడి ముందుకు సాగాలని చూస్తున్నాడు. మరి తను అనుకున్నట్టుగానే ఇక మీదట ఆయనకి వరుస సక్సెస్ లు వస్తాయా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.